హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్సెలవులు పొడిగింపు ప్రభుత్వం కీలక ప్రకటన. ఒకవైపు పండగలు, మరోవైపు చలిగాలులు. ఇలాంటి పరిస్థితుల్లో పాఠశాలలకు మరిన్ని సెలవులు ప్రకటిస్తున్నాయి రాష్ట్రాలు. చలి తీవ్రత పెరుగుతుండడంతో ఆయా రాష్ట్రాలలో విద్యా సంస్థలకు సెలవులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యార్థులకు సెలవులు ప్రకటించాయి. శీతాకాలపు చలి ఉత్తర భారతదేశంలో మరింతగా పెరగడంతో అనేక జిల్లాలు విద్యార్థులకు పాఠశాల సెలవులను పొడిగించాయి. చలి ప్రభావం పిల్లలపై చూపిస్తుందని ఈ నిర్ణయం తీసుకున్నాయి. భారతదేశంలో వివిధ రాష్ట్రాలు, నగరాలలో పాఠశాల సెలవులు జాబితా ఇలా ఉన్నాయి. చలి తీవ్రత కారణంగా ఘాజియాబాద్ పాఠశాలలు జనవరి 18 వరకు మూసివేయనున్నట్లు అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఘాజియాబాద్లోని జిల్లా మెజిస్ట్రేట్ ఇంద్ర విక్రమ్ సింగ్ 1 నుండి 8వ తరగతుల వరకు శీతాకాల సెలవులను ప్రకటించారు. ఎందుకంటే జిల్లాలో ప్రస్తుతం చలిగాలులు ఉన్నాయి. 18వ తేదీ వరకు పాఠశాలలకు సెలవులు పొడిగించారు. అయితే విద్యా సంస్థలకు అనుబంధంగా ఉన్న ఇతర ఉద్యోగులందరూ విధులకు రిపోర్టు చేస్తారు. యూపీ బోర్డు, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఇతర బోర్డులను అనుబంధంగా ఉన్న కొన్ని కౌన్సిల్ మాధ్యమిక పాఠశాలకు ఆర్డర్ వర్తిస్తుంది. ఇక పట్నాలోని పాఠశాలలు జనవరి 15 వరకు మూసి ఉంచారు. పట్నాలోని జిల్లా మెజిస్ట్రేట్ జనవరి 15 వరకు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రీ స్కూల్లో 8వ తరగతి వరకు అన్ని విద్యా కార్యకలాపాలను నిలిపివేశారు. ఈ చల్లని వాతావరణంలో పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. 8వ తరగతి పైన ఉన్న తరగతులకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3:30 నిమిషాల వరకు మధ్య బోధన సమయం పరిమితి చేశారు. జమ్మూ కాశ్మీర్లో పాఠశాల విద్యాశాఖ శీతాకాల సెలవుల షెడ్యూల్ను ప్రకటించింది. 5వ తరగతి వరకు ఉన్న పాఠశాలలు డిసెంబర్ 10, 2024 నుండి ఫిబ్రవరి 28, 2025 వరకు మూసివేయనున్నారు. అలాగే 6 నుండి 12 తరగతుల పాఠశాలలు డిసెంబర్ 16 నుండి 2024 నుండి ఫిబ్రవరి 28, 2025 వరకు మూసి ఉండనున్నాయి. Thank you for watching this video.